అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ని. మీరు చూస్తున్నారు మన Rythudesham యూట్యూబ్ ఛానల్. సో ఈ రోజు వచ్చేసి మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు వచ్చేసి మన తేజ రకం జెండా పాట మరి కొద్ది క్షణాల్లో మొదలవుతుంది. సో ఈ రోజు వచ్చేసి మార్కెట్లో మన చాలా బస్తాలు వచ్చాయండి. మనం ఈ రోజు వచ్చేసి జెండా పాట దగ్గర వెళ్ళి చూస్తున్నాం మనం.
35, 36, 36, 36, 13,700 రూపాయలు. 800, 800, 900, 900. 14,000 రూపాయలు. 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు. 14,100, 14,100, 100, 100. 41, 41, 41, 41. 41, 41, 41. 41, 41, 41. 40, 14,100. ఏక్, దో, ఢాయి, పోరే, తీన్ బార్.
ఈరోజు మన ఖమ్మం మార్కెట్లో వచ్చేసి ఆర్మూరు అనేది విత్తనం అండి. ఇది వచ్చేసి వెరైటీ 10,000 నుంచి 10,500 వరకు మార్కెట్ అవుతుంది. ఆర్మూరు మంచి క్వాలిటీ ఉంటే డీలక్స్ 10,500 పోతుంది. మీడియం అయితే 10,000 నడుస్తుందండి. మన రైతు సోదరులు చూడండి ఒకసారి. ఆర్మూర్ అయితే 10,500 డీలక్స్ అండి. ఈ రోజు వచ్చేసి మన జెండా పాట చూశారు కదా, 14,100 రూపాయలు జెండా పాట అనేది పాడడం అనేది జరిగింది. సో ఈ రోజు వచ్చేసి నిన్నటి కంటే 100 రూపాయలు తగ్గిందండి. నిన్న 14,200 రూపాయలు జెండా పాడడం అనేది జరిగింది. ఈ రోజు వచ్చేసి 14,100 రూపాయలు జెండా పాట పాడారు. సో <clears throat> కొనుగోలు వచ్చేసి 12,000 దగ్గర నుంచి 13,800 వరకు కొనుగోలు చేస్తున్నారు. ఈ రోజు వచ్చేసి మార్కెట్లో <clears throat> అంత స్పీడ్ ఏం లేదు. మార్కెట్ మూవ్మెంట్ అయితే స్లో ఉంది. రైతులు నాకు తెలిసి చాలా బాధపడుతున్నారు. మన ఆరుమూరు వచ్చేసి అండి 10,000 నుంచి 10,500 వరకు నడుస్తున్నాయండి ఆరుమూరు. మన రైతు సోదరులు మన Rythudesham యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.